హాయ్ డిఎస్సి ఆస్పిరెంట్స్, ఎంతోమంది ఎన్నో వెయ్యి కళ్ళతో ఎదురు చూసిన డిఎస్సి ఫలితాలు అయితే కొద్దిసేపటి క్రితం ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు విడుదల చేయడం జరిగింది. మరి ఆ యొక్క ఫలితాలను డిఎస్సి వెబ్సైట్లో పెట్టడం జరిగింది. మనం ఆ ఫలితాలు ఎలా చూసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే, సర్వర్ బిజీ ఉండడం వల్ల ఏమైనా ఇబ్బంది ఉన్నట్టయితే, మీరు నా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి అక్కడి నుండి కూడా మీ పీడిఎఫ్లను డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. మరి అందరికీ కూడా, విజేతలందరికీ కూడా శుభాభినందనలు. ఎవరు కూడా ఉద్వేగానికి లోను కాకుండా మానసిక ప్రశాంతంగా ఉండండి. తప్పకుండా పరాజితులైన వారు, అంటే ఓటమి చెందిన వారు కూడా ఎవరు కూడా నిరాశపడద్దు. ఖచ్చితంగా మరో డిఎస్సిలో మీరు విజేతలయ్యే అవకాశం ఉంటుంది. ముందుగా మనము అఫీషియల్ వెబ్సైట్ అయిన tsdsc.comలోకి వెళ్ళినట్టయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మనకు DSC GRL general ranking list అనే ఆప్షన్ ఇవ్వడం జరిగింది. దీన్ని క్లిక్ చేసినట్టయితే మనకు పీడిఎఫ్ డౌన్లోడ్ అవుతుంది. ఒకవేళ ఇలా కాకుండా సర్వర్ బిజీ వచ్చినట్టయితే మన టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది. మనం ఎలా జాయిన్ కావాలో మీ టెలిగ్రామ్లో నుండి ఒకసారి చూపిస్తాను. మీ టెలిగ్రామ్లో నుండి ఒకసారి సెర్చ్ బాక్స్లో Zero Hour Telugu అని సెర్చ్ చేస్తే మన ఛానల్ వస్తుంది ఈ లోగోతోని. ఇక్కడ నుండి కూడా మీరు మన ఛానల్లో జాయిన్ కావచ్చు. ఇక్కడ నేను అన్ని జిల్లాలకు సంబంధించిన పీడిఎఫ్లు నేను ఇస్తాను. మీరు అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకొని మీకు జాబ్ వచ్చిందా రాదా అనేది మీరు తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అందరికీ కూడా, విజేతలందరికీ మరొక్కసారి మన ఛానల్ తరపున హృదయపూర్వక అభినందనలు. అందరూ కూడా ఈ విధంగా చెక్ చేసుకోండి. Thank you friends.